హాయ్ హలో అందరికీ, welcome to Gudivada Pilla channel. ఈ వ్లాగ్ అయితే మా సుబ్బు బర్త్డే వస్తుందన్నమాట. దానికోసం రిటర్న్ గిఫ్ట్స్కి అయితే బేగంబజార్ అయితే వెళ్ళాము. ఇక్కడైతే ఫస్ట్ మేము 99 వరల్డ్కి వెళ్ళాము అనమాట. ఇది బేగం బజార్లో మనం మ్యాప్ పెట్టేసుకుంటే ఈజీగానే వెళ్ళిపోవచ్చు. సో నాకు 99 వరల్డ్లో అంటే మేము అనుకున్నది అయితే లేదు, కానీ ప్లాస్టిక్వి లేకపోతే మనం డైలీ కిచెన్లో యూస్ చేసుకునేవి అలాంటివి చాలా బాగున్నాయన్నమాట. కొన్ని కొన్ని నాకు బెస్ట్గా అనిపించినవి కొన్ని వీడియోస్ తీసుకున్నాను. ఇంట్లో వాళ్ళకి అది చూపిద్దాము, లేకపోతే వాళ్ళైనా చెప్తారు కదా అన్నట్టు కొన్ని అయితే అనుకున్నాను అనమాట. 2 జార్స్ కంటైనర్స్ ఇవి, గ్లాస్వి, ఇలా చాలా ఉన్నాయి ఆప్షన్స్. ఇక్కడైతే ఎక్కువ నాకు హాట్ బాక్స్లు అయితే బాగా ఎక్కువ కనిపించినాయి అనమాట. ఆ పిల్లలకి లంచ్ బాక్సెస్ లేకపోతే రిటర్న్ గిఫ్ట్స్లో ఇలా ఎక్కువ ఇస్తున్నారు కదా ఈ మధ్య. కిడ్స్కి మనం ఏమైనా ప్లాన్ చేస్తే కనుక కిడ్స్కి అలా ఎక్కువ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ చెప్పాను కదా, మనం యూటెన్సిల్స్ యూస్ చేసుకోవడానికి కిచెన్లోకి కొంచెం ఎక్కువగా ఉన్నాయి. ఎవరైనా రెస్టారెంట్లు ఇలా ప్లాన్ చేసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా మంచిగా యూజ్ అవుతుంది అనమాట. వాళ్ళకి ఎక్కువ ఆప్షన్స్ ఎక్కువ కనిపించినాయి నాకు. Return Gifts అనేసరికి ఈ మధ్య ఎక్కువ పిచ్వై జార్స్ లేకపోతే ట్రేస్ అవి బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా. సో అవి చూద్దాం అయితే అనుకున్నాము. బట్ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మీరు బేగంబజార్ వెళ్ళేటప్పుడు సండే అయితే ప్లాన్ చేసుకోకండి, వీక్ డేస్లో అయితే ప్లాన్ చేసుకోండి. ట్రాఫిక్ అనే కాదు, జనాలనే కాదు, సండే అయితే మనకు మోస్ట్లీ షాప్స్ అన్నీ హాలిడే అనమాట, ఏవి ఉండవు. ఉన్నవి కూడా ఒక 5 వరకే ఉంటున్నాయి, తర్వాత మొత్తం అన్ని షాప్స్ క్లోజ్. సో హాఫ్ డే వరకే ఉంటున్నాయి అనమాట. సో అవి చూసుకుని వెళ్ళండి. అండ్ ఈ మధ్య ఇవి ర్యాక్స్లో వేస్తున్నారు కదా కిందన, అలా బాగున్నాయి అనమాట. బట్ రోల్ చాలా తక్కువ ఇచ్చారు సెంటీమీటర్స్. సో చూసి తీసుకోవాలి. అండ్ ఇంకా బయట అయితే ఇంకా తక్కువకు దొరుకుతున్నాయని నాకు అనిపించింది. మీషోలో కూడా చూసాను అవి. అండ్ ఇంకా ఎవరన్నా ఇలా స్టీల్వి ఏమన్నా ఇవ్వాలి అనుకుంటే కూడా స్టీల్వి కూడా చాలా ఉన్నాయి ఆప్షన్స్. పెద్ద పెద్ద ట్రేస్ ఉన్నాయి, కడాయిస్ ఉన్నాయి, ఇంకా నాన్ స్టిక్ కూడా ఉన్నాయి. నాన్ స్టిక్ అయితే అంత worth అని అనిపించలేదు. అండ్ మెయిన్లీ స్మాల్ బిజినెస్ ఎవరైనా ప్లాన్ చేసుకుంటే కనుక వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. అండ్ మనకి ఇలా మెహందీ సెట్స్ ఉన్నాయన్నమాట, దాంట్లో 15 వరకు ఉంటున్నాయి. సో మనకి 50 రూపీస్ ప్రాఫిట్ అన్నట్టు. ఇంకా బ్యాంగిల్స్ ఉన్నాయి, స్ట్రైట్నర్స్ ఉన్నాయి, హెయిర్ డ్రైయర్స్ ఉన్నాయి, ఇలా మ్యాజిక్ మిర్రర్స్, ఇంకా ఇలా చాలా ఉన్నాయన్నమాట. నెయిల్ పాలిష్ సెట్ ఉన్నాయి.
ఇంకా మనం ఎతికితే చాలా ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. ఎవరన్నా ఇంట్లోనే స్మాల్ బిజినెస్ లాగా ఎవరన్నా స్టార్ట్ చేసుకోవాలి అంటే Begumbazar is the best. And నాకు ఇక్కడ చాలా బయట మనం బార్గెయిన్ చేయాల్సి వస్తుంది. బట్ ఇక్కడ ఏదైనా ఫిక్స్డ్ ప్రైస్ కాబట్టి బెస్ట్, మనం వెళ్ళి జస్ట్ మనం పిక్ చేసుకుని రావచ్చు అన్నట్టు. ఇంకా ఇక్కడ చాలా ఉన్నాయన్నమాట ఆప్షన్స్. నేను అంతా ఎక్స్ప్లోర్ చేయలేదు because మేము వెళ్ళింది మెయిన్ Return Gifts పర్పస్కి కాబట్టి నేను అంత చూడలేదన్నమాట.
అండ్ మెయిన్లీ ఎవరు వీడియోస్ చూసైతే బేగంబజార్ వెళ్ళకండి. ఎందుకంటే ఇక్కడ మనకి ఫోన్లో చూపించేది ఒకలా ఒక ప్రైస్ చెప్తున్నారు, అక్కడికి వెళ్ళి చూస్తే కనుక వేరే ప్రైస్ ఉంటుంది. అది మాత్రం కన్సిడర్ చేయండి. మాకైతే టైం ఉంది కాబట్టి సరిపోయింది. అదే ఇలా వీడియోస్ చూసి అసలు ఆ టైం దగ్గరలో పెట్టుకుని వెళ్తే కనుక చాలా స్ట్రెస్ తీసుకుంటారు.
అండ్ మేమైతే ఆ రోజు సండే వెళ్ళాము. సో చాలా హెక్టిక్ అయిపోయిందనమాట. షాప్స్ అయితే మేము అనుకుని 2-3 అనుకున్నాం అనమాట, అన్నీ క్లోజ్ ఉన్నాయి. సో ఇంకా దగ్గరలో 99 వరల్డ్ ఉందని చెప్పి దానికి వెళ్ళాము. అండ్ నెక్స్ట్ అజీజ్ ప్లాజాకు ఒకసారి వెళ్ళి చూద్దాం అన్నట్టు అక్కడికి కూడా వెళ్ళామన్నమాట. అండ్ ఈ పూలమాలలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ మనం బార్గెయిన్ చేసుకోవాలి, చాలా అఫోర్డబుల్గా చాలా మంచిగా దొరుకుతున్నాయి అనమాట. మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ ఇది అజీజ్ ప్లాజా. దీంట్లో అయితే 4 to 5 floors ఉన్నాయి. మొత్తం అన్నీ రిటర్న్ గిఫ్ట్సేనండి. ఈవెన్ మాకైతే ఇది బాగా నచ్చింది. సో మా హస్బెండ్ అయితే చూస్తున్నారు అది. దీంట్లో చిన్న సైజు పెద్ద సైజు అలా కూడా ఉన్నాయన్నమాట.
ఇంకా మాకైతే ఇక్కడ ఇన్ని ఆప్షన్స్ చూసి ఏం అర్థం కాలేదు. అంటే ఒకటి అన్నట్టు ఫిక్స్ అయ్యి 1, 2 ఫిక్స్ అయ్యి వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళేసరికి ప్రైస్ వేరియేషన్ వచ్చింది, గిఫ్ట్స్ వేరియేషన్ వచ్చింది, మొత్తం అంతా అసలు ఇంకా ఫుల్ క్లమ్జీగా అనిపించింది. సరే డిసైడ్ అయ్యి మళ్ళీ చూద్దాము అన్నట్టయితే ఇంక మేము వచ్చేసాము. ఫర్దర్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను ఏం తీసుకున్నాము ఏంటి అని. Until then bye.